వివాదాలు, కేసులు, గొడవలు, అరెస్టుల తర్వాత sanmukh jaswant మళ్లీ ప్రయాణం మొదలుపెట్టాడు. సాఫ్ట్వేర్ డెవలపర్, సూర్య వంటి వెబ్ సిరీస్లలో క్రేజ్ దక్కించుకున్న యూట్యూబ్ సంచలనంగా మారిన షణ్ముఖ్ ఇప్పుడు లీలా అనే వెబ్ సిరీస్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ కొత్త ప్రాజెక్టుకి సంబంధించిన పూజా కార్యక్రమాలు మంగళవారం నాడు ఫిల్మ్ నగర్లో జరిగాయి. #90s web సిరీస్తో విజయవంతమైన చిత్రాన్ని అందించిన ఈటీవీ విన్లో ఈ లీలా వెబ్ సిరీస్ ప్రసారం కానుంది. తన కొత్త వెబ్ సిరీస్లో పూజా కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలను షేర్ చేసిన sanmukh jaswant దర్శకుడు వివేక్ ఆత్రేయ, నిర్మాత బెక్కం వేణుగోపాల్, ప్రవీణ్ కాండ్రేగుల, దర్శకుడు సుబ్బు తదితరులకు ధన్యవాదాలు తెలియజేశాడు. బిగ్ బాస్ దెబ్బతో sanmukh jaswantకి అవకాశాలు లేకుండా పోయాయి. వచ్చిన అరకొర అవకాశాలు కూడా ఫలించలేదు. దీంతో చెడు వ్యసనాలకు బానిసైన షణ్ముఖ్ గంజాయి కేసులో ఇటీవల అరెస్ట్ అయ్యాడు. ఓ అమ్మాయిని మోసం చేసిన కేసులో షణ్ముఖ్ అన్నయ్య సంపత్ పట్టుకోవడానికి అతని ఫ్లాట్కి పోలీసులు వెళ్ళగా అక్కడ షణ్ముఖ్ గదిలో గంజాయి దొరికింది. దీంతో sanmukh jaswant arrest కావడంతో అతని కెరియర్ క్లోజ్ అయ్యిందని అనుకున్నారంతా. కానీ ఇప్పుడు పడి లేచిన కెరటంలా ఏదైతే వెబ్ సిరీస్తో తనకి పేరు వచ్చిందో ఇప్పుడు అవే వెబ్ సిరీస్లతో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు sanmukh jaswant.